ఉపనిషత్ దర్శిని -30 మాండూకోపనిషత్తు తరువాయి భాగం. ఈశావాసోపనిషత్తు జ్ఞానకర్మలకు రెండిటికీ ప్రాధాన్యం ఇస్తూ సత్తు అసత్తులకు అవతల ఉండే దేవుని గురించి, ఆ దేవునిలో ఐక్యమైన జన్మరాహిత్యాన్ని పొందే మార్గాలను వివరించింది. రెండవది కేనోపనిషత్తు ఇంద్రియాలు కానీ, మనస్సు కానీ, బుద్ధి కానీ, ప్రాణం కానీ ఆ బ్రహ్మాన్ని గ్రహించలేవు. వీటన్నిటికీ భగవంతుడే ఆశ్రయం కావటం వల్ల అతనికి సంబంధించిన జ్ఞానం మనకు అతని దయవల్ల మాత్రమే లభించాలి అని తెలియపరిచింది. మూడవది కఠోపనిషత్తులో బ్రహ్మ విద్యయే మహత్తర చర్చనీయాంశము. జీవాత్మ పరమాత్మను గురించి చెప్పింది శాస్త్రము. దీనిలో సావధిక స్థితి నుండి అనంతతత్వం వైపు, అజ్ఞానాంధకారము నుండి జ్ఞాన ప్రకాశం వైపు, మృత్యువు నుంచి అమృతత్వం వైపు మానవుడు సాగించే ప్రయాణాన్ని వివరించబడింది. అంతేకాకుండా జ్ఞానం అనేది తర్కంతో కానీ వినడం ద్వారా కానీ లభించదు. సూక్ష్మాతి సూక్ష్మము అత్యంత శక్తివంతము అయిన ప్రణవమే దాని మూలము. ప్రణవోపాసనలో కలిగే ఆత్మ ప్రసన్నత వల్లే జ్ఞాన ప్రాప్తి అవుతుంది. సర్వే వేదా యత్పదమామంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యద్దిచ్చంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమ్యోమిత్యేతత్. సకల వేదములు దేనిని పరమావధిగా చెప్పుతున్నాయో, ఏది సమస్త తపస్సులకు పరమావధి అని పిలువబడుతుందో, దేనిని కోరి ప్రజలు బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబిస్తున్నారో దానిని సంగ్రహంగా ఓం అని చెప్తున్నాను. ఏతద్దేవాక్షరం బ్రహ్మ ఏతద్దేవాక్షరం పరం ఏతద్యజ్ఞావాక్షరం జ్ఞాతయో మదిచ్చతి తస్య తత్. ఇదే అక్షర బ్రహ్మము, నాశరహితమైన ఆత్మ, పరతత్వం అంటే ఇదే. ఈ అక్షరమే అన్నిటికన్నా శ్రేష్టమైనది. ఈ అక్షర జ్ఞానాన్ని పొందిన వ్యక్తి తాను ఏం కాదలిచాడో అదే అవుతాడు అంటూ యమధర్మరాజు వివరిస్తే, అదే ఓంకారాన్ని మండూకోపనిషత్తులో 12 మంత్రాల్లో ఆవిష్కరించి ఎంతో విపులంగా మొదటి మంత్రము ఓంకారమే సర్వం అని వివరిస్తుంది. రెండవ మంత్రం సర్వం పరబ్రహ్మమే అని చెబుతుంది.
3 నుంచి 6వ మంత్రం వరకు అవస్థాత్రయ విచారణ ద్వారా పరమాత్మ యొక్క సాకార సగుణ రూపాన్ని వివరిస్తుంది. 7వ మంత్రం ప్రత్యేకంగా పరమాత్మ యొక్క నిరాకార నిర్గుణ రూపాన్ని వివరిస్తే, 8వ మంత్రం నిశ్శబ్దంలో పుట్టి నిశ్శబ్దంలోనే కలిసిపోతున్న అకార ఉకార మకార శబ్దంతో పలికే ఓంకారము మరియు సర్వవ్యాప్తమైన పరబ్రహ్మం ఒకటే అని చెబుతోంది. 9 నుంచి 12వ మంత్రం వరకు పరమాత్మ యొక్క నామమైన ఓంకార వివరణ శ్రీ శ్రీ గౌడపాదుల 215 కారికలు. వాటి వివరణలు దొరకటమే చాలా కష్టమైన విషయము. సశేషం.